ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, నా మీద వంద శాతం కాదు వెయ్యి శాతం నమ్మకంతో విను, ఈరోజు ఖచ్చితంగా నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది అని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఒక చిన్న కథ వినండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఒక ఊరిలో రాఘవయ్య అనే ఒక అతను ఉండేవాడు. అతను రోజువారీ కూలి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉంటూ ఉండేవాడు. అతను ఒక్కడే ఉండేవాడు. అతనికి కుటుంబం అంటూ ఎవరూ లేరు కూడా. రోజు చేసిన పనితో ఒక రూపాయి కూలీ వచ్చేది. దానినే దాచిపెట్టుకుంటూ సంతోషంగా ఉంటూ చుట్టుపక్కల వాళ్ళతో కలిసిపోతూ ఉండేవాడనమాట. అయితే అలాంటి రాఘవయ్యకి ఒకరోజు అనుకోకుండా ఎక్కడా కూడా పని ఉండదు. రాఘవయ్య ఒక పనని కాదు, చాలా పనులు చేస్తాడు. పొలంలో కలుపులు తీయడం, నాట్లు వేయడం, ఎవరు ఏ పని చెప్పినా కూడా కాదనకుండా ఆ రోజు ఆ పని చేసేవాడు. దానికి తగ్గ కూలి ఒక రూపాయిని తీసుకునేవాడనమాట. అయితే ఈరోజు అతనికి ఎలాంటి పొలంలో కూడా పని ఉందని చెప్పి ఎవరూ పిలవకపోవడంతో అలాగే ఇంట్లో కూర్చొని ఉంటాడు. అయ్యో అదేంటి, నేను రోజు పనికి వెళ్తే కదా ఒక రూపాయి సంపాదించుకొని కొద్ది కొద్దిగా దాచుకుంటున్నాను, ఈరోజు ఏ పని లేకపోతే ఎలాగా అని చెప్పి చికాకు పడిపోతూ ఉంటాడు. రోజు పని చేసే అలవాటు ఉన్న రాఘవయ్యకి ఆ రోజు పని లేకపోవడంతో కొంత చిరాకుగా ఉంటుంది. అలా ఇంట్లో కూర్చొని ఉన్న రాఘవయ్యకి వాళ్ళ ఇంటికి పక్కనే ఒక రెండు అవతల దూరంలో ఉన్న రమ పరుగు పరుగున వచ్చి, అన్నయ్య ఈరోజు నేను వెళ్ళే పనిలోకి ఒక వ్యక్తి తగ్గాడంట, కేవలం కలుపు తీయడమే అక్కడ పని, నువ్వు మాతో పాటు వస్తావా, నీకు కూలీ డబ్బులు ఇప్పిస్తాను అని అడుగుతుంది. అయ్యో అవునా తల్లి, బంగారు తల్లి, నేను ఇప్పుడే పని లేదని చెప్పి ఆలోచిస్తూ కూర్చున్నాను, ఆ భగవంతుడి రూపంలో నువ్వు నాకు వచ్చి పని ఉందని చెప్పావు, వెంటనే వస్తాను ఉండు అని చెప్పి గబగబా ఉన్న అన్నం తినేసి రమతో పాటుగా పని ఉందని చెప్పిన పొలానికి వెళ్తాడు. ఆ రోజు పొలంలో కలుపు తీయడమే పననమాట. అలా కలుపులు తీస్తూ తీస్తూ మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలిగా ఉంది, అన్నం తిందామన్నా అని అడుగుతుంది రమ. సరే అని చెప్పి రాఘవయ్య రమ ఒక దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు. మిగతా కూలీలందరూ కూడా ఓ పక్కన కూర్చొని తింటూ ఉంటారు. వీరిద్దరిది ఒకే వీధిలో ఇల్లులు కావడం వల్ల, ఇంతకుముందు పరిచయం ఉండడం వల్ల పక్కపక్కనే కూర్చొని తింటూ ఉంటారు. అప్పుడు రాఘవయ్య రమని ఇలా అడుగుతాడు, అదేంటమ్మా ఈ మధ్య నాన్న కనిపించట్లేదు, నాన్నకి ఆరోగ్యం ఎలా ఉంది అని. రమ చాలా నీరసపడిపోతూ, ఏం చేయమంటావన్నా, ఏదో మాయదారి రోగం వచ్చింది. మొన్న పట్టణంలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాను. ఆ పరీక్షలని ఈ పరీక్షలని మందులకని చెప్పి చాలా డబ్బు ఖర్చయింది. నా దగ్గర నేను దాచుకున్న డబ్బంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండు నెలలు అవుతుంది, ఇప్పుడు తీసుకురమ్మని డాక్టర్ గారు చెప్పారు. ఇప్పుడు వెళ్తే మళ్ళీ మందులకని వాటికని ఒక పది రూపాయలు ఖర్చు అవుతుంది. నా దగ్గర అంత డబ్బు లేదన్నా, అందుకనే చెప్పి తీసుకెళ్ళలేదు. కానీ నాన్న ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది అని చెప్పి చెప్తుంది. అప్పుడు రాఘవయ్య, అయ్యో అంత మాట ఎందుకమ్మా, నా దగ్గర నేను దాచుకున్న తొమ్మిది రూపాయలు ఉన్నాయి. ఒక రూపాయి నువ్వు ఎలాగో అలా సర్దుకొని పది రూపాయలు అవుతుంది అంటున్నావు కదా, ఆ డబ్బుతో నాన్నని ఆసుపత్రిలో చూపించు. నాన్న ఆరోగ్యం కుదుట పడితే నాన్న కూడా నీకు చేదోడు వాదోడుగా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాడు కదా, ఆ తర్వాత మెల్లిమెల్లిగా నా డబ్బులు ఇచ్చేద్దు కానీ అంటే, అప్పుడు రమ, నువ్వు నిజంగా చాలా మంచివాడివన్నా, డబ్బుల కోసం ఏం చేయాలా అని చెప్పి ప్రతి క్షణం ఆలోచిస్తూ బాధపడుతూనే ఉన్నాను. తొందరలోనే నీ డబ్బులన్నీ తీర్చేస్తానన్నా అని చెప్పి, సరే ఇక్కడ పని అయ్యాక సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు మా ఇంటికి వచ్చి ఆ తొమ్మిది రూపాయలు తీసుకుని వెళ్ళమ్మా అని చెప్పి రాఘవయ్య రమతో చెప్తాడు. రమ కూడా అలాగే అంటుంది. మిగతా పనంతా చూసుకుని చీకటి పడ్డాక పొలంలో పని అయ్యాక వాళ్ళు ఇచ్చిన కూలీ డబ్బులు తీసుకుని ఇద్దరు ఇంటికి తిరిగి ప్రయాణమవుతారు. దారిలో రాఘవయ్య చెప్పినట్టుగానే రాఘవయ్య ఇంటి దగ్గర ఆగి రమ ఆ తొమ్మిది రూపాయలు తీసుకుని వెళ్తుంది. తొందరలోనే నీకు ఇచ్చేస్తాను అన్నయ్య అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తుంది. పర్వాలేదమ్మా, ముందు నాన్నకి ఆసుపత్రిలో చూపించు అంటాడు రాఘవయ్య. అలా గడుస్తూ ఉండగా రమ వాళ్ళ నాన్నని తీసుకెళ్ళి ఆసుపత్రిలో చూపిస్తుంది. ఆయన ఆరోగ్యం కొంత కొంతగా మెరుగు అవుతుంది. తర్వాత అతను కూడా ఏదో ఒక పని చేస్తూ ఉండడం, రమకి చేదోడి వాదోడుగా ఉండడం, రమ ఒక్కొక్క రూపాయి జమ చేసి ఆ డబ్బులు తీసుకువచ్చి రాఘవయ్యకి జమ చేస్తూ ఉంటుంది. అలా రమ కూడా డబ్బులు తిరిగి ఇవ్వడం మొదలు పెడుతుందన్నమాట. ఇలా గడుస్తూ ఉండగా అనుకోకుండా తుఫాను మొదలవుతుంది. పెద్ద పెద్ద వడగాలులు, చాలా పెద్ద వర్షం పడుతూ అసలు పనులనేవే లేకుండా ఉంటాయి. అప్పుడు రాఘవయ్యకి మళ్ళీ మొదటికి వస్తుంది. అయ్యో ఇదేంటి, నేనేదో రూపాయి రూపాయి దాచుకున్నాను, ఆ రూపాయి రూపాయి రమకి అవసరమని చెప్పి ఇచ్చాను, రమ కూడా తీరుస్తూనే ఉంది. కానీ ఇలా తుఫాను రావడం వల్ల ఇలా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఈ డబ్బులు సరిపోతాయో లేదో, అన్ని రోజులు నేను ఎలా, ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి, పనులు ఎప్పుడు మొదలవుతాయో అని చెప్పి కంగారు పడిపోతూ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో జమీందారి ఇంట్లో పనిచేసే ఒక అతను వచ్చి గబగబా, రాఘవయ్య నిన్ను జమీందార్ గారు పిలుచుకొని రమ్మన్నారు, తొందరగా రా, ఏదో పని ఉందంట అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి పరుగు పరుగున జమీందారు ఇంటికి వెళ్తాడు రాఘవయ్య. అక్కడికి వెళ్ళిన రాఘవయ్యని చూసి జమీందారు, నువ్వు వెంటనే బండి కట్టుకొని నాలుగు ఊర్ల అవతలున్న ఊరికి వెళ్ళు, అక్కడ నా కూతురు ఉంది, తనని ఈ బండి మీద ఎక్కించుకుని రా, తొందరగా వెళ్ళు, వడగాలులు ఎక్కువవుతున్నాయి, జాగ్రత్తగా వెళ్ళి నా కూతుర్ని తీసుకొని రమ్మని చెప్పి పని అప్పగిస్తాడు. అంతేకాదు ఆ పని చేసినందుకు ఐదు రూపాయలు ఇస్తానని అంటాడు. సరే, ఇంత వర్షంలో నాకు పని దొరకడమే గొప్ప, అలాంటిది జమీందారు గారు నన్ను పిలిచి ఈ పని అప్పగించారు, జాగ్రత్తగా చేసుకుని రావాలి అని చెప్పి రాఘవయ్య అక్కడి నుండి బండి కట్టుకొని బయలుదేరతాడు. అలా వెళ్తూ ఉండగా వర్షం ఆగకుండా పడడం వల్ల నేలంతా కూడా బురద బురదగా అవుతుంది. కొద్ది దూరం వెళ్ళేసరికి బండి చక్రం ఆ బురదలో ఇరుక్కొని అస్సలు బయటికి రాదు. ఎడ్లని ఎంత కొట్టినా కూడా అవి ముందుకు కదిలినా కూడా ఆ చక్రం మాత్రం బురదలో నుంచి బయటికి రాలేకపోతుంది. అయ్యో, ఏం చేయాలి, ఇక్కడ అసలు ఎవరూ కూడా లేరు సాయం చేయడానికి, నా పరిస్థితి ఏంటి, ఎలా ఇప్పుడు ఈ బండిని బయటికి తీయాలి అని చెప్పి రాఘవయ్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉండగానే అటువైపు ఒక స్వామీజీ వెళ్తూ ఉంటాడు. ఆ స్వామీజీని చూసి, స్వామి ఈ బండి కాస్త ఇరుక్కుపోయింది, నాకు కొంచెం సాయం చేయరా అంటే, అదేంటి బురదలో ఇరుక్కుపోయిందా, ఎంతసేపు అయింది, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఇలా ప్రశ్నలు వేస్తాడు ఆ స్వామీజీ. అప్పుడు రాఘవయ్యకి కోపం వచ్చి, నేను ఆపదలో ఉన్నాను, సాయం చేయమంటే ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారేంటి, మీరు సాయం చేస్తారా లేదా అని చెప్పి కోపంగా అంటాడు. ఎందుకంటే అప్పటికే చాలాసేపటి నుండి ఆ బండి చక్రాన్ని బురదలో నుండి తీయడానికి రాఘవయ్య చాలా శ్రమిస్తూ ఉంటాడు. దానివల్ల అతనికి కోపం వస్తుందన్నమాట. అప్పుడు స్వామీజీ, ఎందుకు నాయనా కోప్పడుతున్నావు, సరే సాయం చేస్తా ఉండు అని చెప్పి ఒక్క చేత్తో బండి చక్రాన్ని లాగి ఇలా బయటికి పడేస్తాడు. అదేంటి స్వామీజీ, నేను ఇంతగా శ్రమిస్తూ ఉన్నాను, ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నాను, రెండు ఎడ్లను కూడా చక్రాన్ని ముందుకు లాగడం కోసం ముందుకి వాటిని కదిలిస్తూనే ఉన్నాను, అయినా రాని చక్రం మీరు ఒక్క చేత్తో ఇలా అంటే వచ్చింది. మీరు చూడ్డానికి చాలా సన్నగా ఉన్నారు కానీ చాలా బలం ఉంది మీలో, మీరు చాలా గొప్ప శక్తివంతులు అని చెప్పి అంటాడు. దానికి స్వామీజీ ఏమీ మాట్లాడకుండా ముందుకు నడుస్తూ ఉంటాడు. అయితే స్వామీజీ నాకు సాయం చేసి అలా వెళ్ళిపోతూ ఉంటారేంటి, నేను మీకు కృతజ్ఞతలు చెప్పాలి అనుకుంటున్నాను, ఆ భగవంతుడిని నమ్ముకున్నాను, కానీ ఈ రోజు వరకు నాకు ఎలాంటి సాయం చేయలేదు, కానీ మీరు నా మొర విని వెంటనే నాకు సాయం చేశారు అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే స్వామీజీ నడుస్తున్న వాడల్లా ఆగిపోయి తిరిగి వెనక్కి రాఘవయ్య దగ్గరికి వచ్చి, ఏంటి నీకు భగవంతుడు సాయం చేయలేదా, ఒక్కసారి నీ జీవితాన్నంతా నువ్వు తెరచి చూసుకో, నువ్వు ప్రతి క్షణం నీ కష్టాన్ని నమ్ముకున్నాను, ఆ భగవంతుడు నాకు సాయం చేసినా చేయకపోయినా అని అంటూ ఉంటావు కదా, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా చెప్తూ ఉంటావు కదా, ఒకరోజు నీకు పని ఎక్కడా దొరకలేదని చెప్పి బాధపడుతూ ఇంట్లో కూర్చుంటే రమ రూపంలో నీకు పని కల్పించింది ఆ భగవంతుడే కదా. అలాగే రమకి ఆర్థిక సాయం అవసరమైంది, అప్పుడు కూడా రమకి ఆ భగవంతుడు నీ రూపంలో సాయం చేశాడు. అంతెందుకు, ఈరోజు ఎవ్వరికి కూడా ఊర్లో పని దొరకలేదు, కానీ నీకు మాత్రమే పని దొరికింది. అది కూడా ఎక్కువ మొత్తం జీతంతో. అది ఆ భగవంతుడే స్వయంగా నీకు కల్పించిన అవకాశం. ఆ భగవంతుడే జమీందారు రూపంలో వచ్చి నీకు పని ఇచ్చాడు. అంతెందుకు, ఇప్పుడు ఈ చక్రం బురదలో ఇరుక్కుపోయి ఇంతసేపు ఎవరూ రాలేదని చెప్పి బాధపడుతూ కూర్చున్నావు కదా, ఆ భగవంతుడే నా రూపంలో వచ్చి నీకు సాయం చేశాడు. ఇలా భగవంతుడు నీకు ప్రతి క్షణం సాయం చేస్తూ నీకు తోడంటూ ఉండి నిన్ను ముందుకు నడిపిస్తున్నప్పుడు ఆ భగవంతుడే సాయం చేయలేదు అంటావే? ఒక్కసారి ఆ భగవంతుడిని నమ్మి చూడు. అప్పుడు నీకు చేసే ప్రతి పనిలోనూ భగవంతుడు కనిపిస్తాడు. నీకు సాయం అందించే ప్రతి మనిషి చేతిలోనూ మనిషి రూపంలోనూ ఆ భగవంతుడే కనిపిస్తాడు. నువ్వు ఒకరికి సహాయం చేయాలన్నా, నువ్వు ఒకరి నుండి సహాయం పొందాలన్నా కూడా ఆ భగవంతుడి రూపంలో మాత్రమే సాధ్యమవుతుంది. భగవంతుడు ప్రత్యక్షంగా నీకు కనపడి సాయం చేస్తున్నానని చెప్పక్కర్లేదు. మరొక మనిషి రూపంలోనో, జంతువు రూపంలోనో, వస్తువు రూపంలోనో నీకు ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటాడు. దాన్ని నువ్వు అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది. అలాంటి భగవంతుడిని నువ్వు మనసుతో చూడు, కళ్ళతో కాదు. ఒక్కసారి నువ్వు మనసు పెట్టి చూస్తే నీ కన్ను ప్రతి చోట కూడా భగవంతుడినే చూస్తూ ఉంటుంది. భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాడు రాఘవయ్య. నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు. నీ మనసు కల్మషం లేనిది కాబట్టే నీకు తోడుగా ఉంటున్నాడు భగవంతుడు. నువ్వు ఎప్పుడూ ఇలాగే అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తూ ఎవరినీ మోసం చేయకుండా నీతిగా, నిజాయితీగా, శ్రద్ధా సబూరితో ఉంటే నీకు తోడంటూ ఉంటాడు, నీలోనే ఉంటాడు ఆ భగవంతుడు అని చెప్పి స్వామీజీ చెప్తాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, నమ్మకం ఉన్న చోట మాత్రమే ఈ బాబా ఉంటాడు. బాబాని నమ్మి ఏ పని మొదలుపెట్టినా కూడా అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీకు సహాయం అందించే ప్రతి ఒక్కరిలో కూడా మీరు బాబానే చూడండి. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో ముందడుగు వేయండి. అప్పుడే మీరు విజయం సాధించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.